కొంచెం ఉండబ్బాయి, డబ్బులు పంపిస్తాను.
అలాగేనమ్మా.
నిర్మలా, అమ్మాయి నిర్మలా.
అమ్మా,
ఏమ్మా బాగున్నావా? అదేమిటే తోటకూరగాళ్ళ ఇలా చిక్కిపోయావు?
నీకు అలా అనిపిస్తుంది కానీ నేను శుభ్రంగానే ఉన్నానమ్మా.
కన్న తల్లిని నా కళ్ళతో చూస్తే తెలుస్తుంది నువ్వెంత చిక్కిపోయావో. అది సరే, నాలుగో నెలన్నావు, మందులవి సరిగ్గా వాడుతున్నావా? నీ ఉత్తరం నిన్ననే అందింది, వెంటనే రెక్కలు కట్టుకుని వాలిపోయాననుకో.
రామ్మా,
అల్లుడు గారు ఎక్కడే?
పైనున్నారమ్మా.
అమ్మగారు సలాం.
ఆహా.
బయట ఆటో డ్రైవర్ ఒకటి చిరాకుతో చిందులు దొక్కుతూ కథకళి ఆడే ప్రయత్నంలో ఉన్నాడు. మీరేనేమిటమ్మా వస్తా, డబ్బులు ఇచ్చి పంపచ్చుగా.
ఆ నిర్మలా, చిల్లర లేదమ్మా, డబ్బులు ఇచ్చి పంపించు.
అక్బర్, అక్క దగ్గర డబ్బులు తీసుకుని ఆటో వాడికి ఇచ్చి పంపించే.
అలాగేనమ్మా.
ఏవే నిర్మల, ఆటో చిల్లర కూడా అక్కనే అడగాల? ఇంటి పెత్తనం అంతా పెద్దావిడ చేతిలోనే ఉందా?
అలా మాట్లాడకమ్మా, నన్నెంతో ఆప్యాయంగా చూసుకుంటోంది అక్క. నాకు ఇక్కడ ఏ కొరత లేదనుకో.
నమస్కారం అత్తయ్య గారు.
నమస్కారం బాబు, బాగున్నారా?
బాగానే ఉన్నానండి. ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చాను.
మీరు అమ్మాయితో మాట్లాడుతూ ఉండండి, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
చూడు బాబు, నిర్మల్ని పురిటికింటికి తీసుకెళదామని వచ్చాను. మీరు ఒప్పుకుంటే.
ఇందులో నాదే ఉందండి, కళ్యాణ్ అడగండి, తను ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
ఆ పళ్ళ ముక్కలు తీసుకెళ్ళవా?
మరి తీసుకెళ్తున్నాను. ఇస్కే శివ. అమ్మగారు, అమ్మగారు మీకు ఇది ఇచ్చేసి రమ్మన్నారు.
ఏమిటిది?
బొబ్బాస్కాయ ముక్కలండి.
ఏమిటమ్మా అది? అమ్మో, బొబ్బాస్కాయ ముక్కలా? ఓరి సచ్చినోడా, నీ చేతులు పడిపోను, నువ్వు నాశనం అయిపోను, నీ చేతులు ఎరగా కడుపుతో ఉన్న పిల్లకి బొబ్బాస్కాయ ముక్కలు పడతావరా నిన్ను?
ఏమిటి పిన్ని వాడి మీద అరుస్తున్నారు? ఆ ముక్కలు పంపించింది నేనే.
నంగనాచి, నా కూతురు చేత బొబ్బాస్కాయ ముక్కలు తినిపించి దాని కడుపులో ఉన్న పిండం చచ్చూరుకుంటే చూసి సంబరపడదామనా నీ ఉద్దేశం?
మీరు పొరపాటు పడుతున్నారు పిన్ని, నేను పప్పాస్కాయ ముక్కలు పంపించలేదు, ఆపిల్ ముక్కలే పంపించాను.
చీ నోర్మై, ఇంకా మాయ మాటలు చెబుదామనుకోకు. నువ్వు పంపకపోతే వాడెందుకు తీసుకొస్తాడే? నా కూతురు కడుపున బిడ్డ పుడితే ఈ ఆస్తికి వారసుడవుతాడనే ద్వేషంతో నువ్వే ఇలా చేశావు.
పిన్ని, అలాంటి మాటలతో నా మనసును బాధ పెట్టకండి. భగవంతుడి సాక్షిగా నేను ఆపిల్ ముక్కలే పంపించాను.
అంటే యాపిల్ మొక్కల్ని తినేసి బొబ్బాస్కాయ మొక్కలు పంపించానా?
అది కాదు పిన్ని. నిర్మల,
ఇంతకాలం నీలో ఆడ మనసు అమ్మ మనసు ఉందని ఆప్యాయంగా అక్కారి పిలిచాను. ఇప్పుడే తెలుసుకున్నాను నీ బుద్ధి ఎలాంటిదో.
Hello, Sridhar here.
నేనల్లుడు గారు మీ అత్తమ్మని మాట్లాడుతున్నాను. శుభవార్త అండి, అమ్మాయికి ఆడపిల్ల పుట్టింది.
ఏమిటి మీరు చెప్పేది నిజమే?
అవును బాబు, తల్లి పిల్ల కులాసాగా ఉన్నారు. మీరు తొందరగా బయలుదేరండి.
ఏమిట్రా పొద్దున హాస్పిటల్ క్యారేజ్ పట్టుకుని వెళ్ళినవాడు ఇంత ఆలస్యంగా వచ్చావు?
మరేం లేదమ్మా, నిర్మలమ్మ గారికి ఆడపిల్ల పుట్టింది.
ఏమిట్రా నువ్వు చెప్పేది? నిజమా నాకు తమాషా కంటున్నావా?
ఇందులో తమాషా ఉందమ్మా, నిజంగానే బిడ్డ పుట్టింది.
ఎప్పుడు పుట్టిందిరా?
ఉదయమే పుట్టిందమ్మా.
మరి ఎవరు నాకు చెప్పలేదు, కనీసం ఫోన్ అయినా చేయలేదు.
అంతేనమ్మా ఈ మనుషులు. అయ్యగారిని ఒప్పించి పెళ్లి చేసింది మీరు, కలవని ఆలుమగల్ని కలిపింది మీరు. కానీ బిడ్డ పుడితే మీకు కూడా చెప్పలేదు చూసారా?
చాలేరా, ఈ మాత్రం దానికే పెద్ద నేరం జరిగిపోయినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు కార్తీ, మనం వెళ్ళొద్దాం.
ఎందుకమ్మా, ఎలాగో ఇంటికి తీసుకొస్తారుగా, అప్పుడు చూద్దరు గాని.
అబ్బా, అంతవరకు నేను ఎలా ఉంటున్నా? వెంటనే బిడ్డను చూడకపోతే నా మనసు ఉండదు. నువ్వు కార్తీ, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
ఈ అమ్మకింత మంచి మనసు ఎందుకు ఇచ్చాడో అల్లా.
అల్లుడి గారికి ఫోన్ చేసి కబురు చెప్పానమ్మా, ఈ పాటికి వస్తూ ఉంటారు.
కళ్యాణక్క కూడా ఫోన్ చేసావమ్మా?
నేనేమైనా మతిలేందని అనుకున్నావా దానికి ఫోన్ చేసి చెప్పడానికి? అయినా ఇప్పుడు దాని ప్రసక్తి ఎందుకే?
అదేమిటమ్మా, నాకు బిడ్డ పుట్టాలని ఇంట్లో అందరికంటే ఆశపడ్డదక్కే, తనకి ఫోన్ చేయకపోవడం ఏమిటి?
ఆవిడ గారు ఆశపడిందని దోషపడిందని గొడ్రాలకు ఫోన్ ఎలా చేస్తానే? బిడ్డా పాపాలైన అలాంటి మనిషి చూపు పడితే బిడ్డకి అరిష్టం కూడాను. ఇంటికి తీసుకెళ్ళాక చూస్తుందిలే, ఇప్పుడేం కొంప మునిగిపోలేదు.
ఆ పసిబిడ్డ క్షేమంగా ఉండడమే నిజంగానే నాలాంటి దాన్ని చూపు పడ్డం మంచిది కాదేమోరా. పదర వెళ్దాం.
అది కాదమ్మా.
రండి అల్లుడు గారు, మీరు కోరినట్టే పండంటి పాపను కందు మా అమ్మాయి, అచ్చం మీ పోలికే.
నిర్మల, పాపాయి చందమామలా ఉంది నిర్మల. ఇంత చక్కటి కానుక నాకు అందించినందుకు thank you very much. అత్తయ్య, కళ్యాణ్ వచ్చిందా? పాపం చూసిందా?
వచ్చింది బాబు, ఇంతవరకు ఇక్కడే ఉంది, ఇప్పుడే ఇంటికెళ్ళింది. బిడ్డను చూసి చాలా సంబరపడిపోయింది.
నేను డాక్టర్ గారితో మాట్లాడి ఇంటికి ఎప్పుడు తీసుకెళ్ళొచ్చు కనుక్కుంటాను.
అలాగే.
ఇప్పుడు వస్తాను. కళ్యాణి, కళ్యాణి, ఈరోజు అమ్మ కోరిక నీ కోరిక తీరినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు చాలా ఆనందంగా ఉందండి.
ఎందుకుండదు, పసిబిడ్డ కావాలని అందరికంటే ఎక్కువగా తాపత్రపడింది నువ్వేగా. కళ్యాణి, పాపం చూసావు కదా, ఎలా ఉంది పాప?
బంగారు బొమ్మలా ఉంది. ముక్కు మొహం అన్నీ మీ పోలికే. ఆడపిల్లకి తండ్రి పోలికొస్తే చాలా అదృష్టం అంటారు.
అది సరే, హాస్పిటల్ నుంచి అంత తొందరగా వచ్చేసావేంటి?
ఎక్కువసేపు ఆ బిడ్డను చూస్తే అది నా బిడ్డేనేమో అని గొడవ చేస్తానని భయపడి వచ్చేసాను. ఏమండి, మీరు వెళ్ళి స్నానం చేసి రండి, ఈలోగా నేను భోజనం వడ్డిస్తాను.
ఒరే రాముడు, ఒరే జాను, ఎక్కడ తెచ్చారా?
మేం చస్తే మీరు పిలిస్తే వచ్చేవాళ్ళం కాదండి.
బతుకున్నాం కనుక వచ్చాం, చచ్చాం. చెప్పండి.
రేపు పాప బారసాల ఇల్లంతా అలంకరించాలని చెప్పానా లేదా?
అక్బర్ ఆ విషయం చూస్తానన్నాడండి.
అక్బరో ఔరంగజేబో చూస్తానంటే నాకు కుదరదు.
మరి బాబరో హ్యూమేమో చూస్తానంటే
ఆపి రేపేం చేయాలో?
పాప బారసాల, ఇల్లంతా డెకరేట్ చేయాలి, డ్రింకులు ఏర్పాటు చేయాలి, కొత్త ఉయ్యాలు తెప్పించాలి. ఇవన్నీ మా అమ్మగారు ఎప్పుడో చెప్పారు. మీరు ఊరికే గిలగిలా కొట్టుకోకండి.
నా మనవరాలు బారసాలకి నేను గిరిగిలా కొట్టుకోపోతే ఇంకెవరు కొట్టుకుంటారు? దిక్కుమాల సంత.
ఈ గిలగిల మనిషి మన ప్రాణానికి ఎక్కడ దొరికిందండి?
ఆ మధ్య జూ నుంచి ఓ శాల్తీ తప్పిపోయిందని చెప్పానే, అది ఇదే. మీరేం కంగారు పడకుండా వెళ్ళి పని చూసుకోండి.
ఏడోకమ్మా, నా బుజ్జి బంగారు తల్లి కదూ. ఏడోకమ్మా, ఈ పెద్దమ్మ ఎత్తుకుంది కదూ. నువ్వు నవ్వాలి, నువ్వు నవ్వితే ఈ ఇల్లంతా కలకల్లాడుతూ ఉంటుంది. ఏ నా బుజ్జి బంగారు కదూ, ఏడోకమ్మా. అయ్యాయి ఆయమ్మాయి అయ్యాయి ఆయమ్మా.
ఏ మహాతల్లి, ఇంటి మీదంతా పెత్తనం చెలాయిస్తున్నావు సరిపోలేదా? నా మనవరాల మీద కూడా పెత్తనం చెలాయించాలని చూస్తున్నావా?
అది కాదు పిన్ని, ఏడుపు వినిపించి మెలకొచ్చింది, ఊరుకో పెడదామని కిందకు తీసుకొచ్చాను.
నిజంగా బిడ్డను ఊరుకో పెడదామని తీసుకొచ్చావా లేక?
నిర్మల, మనసులో ఏదో పెట్టుకుని అర్థం పర్థం లేకుండా మాట్లాడుకో. పాప చాలాసేపటి నుంచి ఏడుస్తుంటే.
ఆ ఏడుస్తుంది ఏడుస్తుంది. పక్కనే పడుకున్న కన్నతల్లికి వినిపించలేదు గాని ఎక్కడో పడుకున్న నీకు వినిపించిందంటే నమ్మమంటావా? అబద్ధం ఆడడానికైనా అర్థం పర్థం ఉండాలి.
ఏమిటి ఏమిటి గొడవ?
ఏం లేదండి, పాప ఏడుస్తుంటే అందరం కలిసి ఊరుకో పెడదామని చూస్తున్నాం అంతే. మీరు వెళ్ళండి, వెళ్ళి పడుకోండి.
ఏమిటబ్బా?
ఎన్నాళ్ళు నా కన్నీళ్లు దాచుకుంటారమ్మా, ఎన్నాళ్ళని మనసు చంపుకుని బ్రతుకుతారు?
ఏమిట్రా మాటలు?
నాకు తెలుసమ్మా, మీరు చేసే ప్రతి మంచి పనికి వాళ్ళు చెడు అర్థాన్ని చారు. మీరు చూపించే ప్రేమను వాళ్ళు తప్పులు వెతుకుతున్నారు. వాళ్ళు మనుషులు కారమ్మా, వాళ్ళు మనుషులు కాదు.
ఒరే, నువ్వే నాకన్నా ఎక్కువగా బాధపడుతున్నావు ఎందుకురా? వెళ్ళి పడుకో.